ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కాశ్మీర్ దాడుల నేపథ్యంలో ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి, మంగళగిరిలో వాళ్ళ పార్టీ కార్యాలయంలో మృతుల కుటుంబాలకు సహాయం ప్రకటించారు, నివాళులు అర్పించారు, కాశ్మీర్ను కాపాడుకుంటామని ప్రకటించారు. ఇదంతా సరైనటువంటిదే. తను కూడా సహాయం ప్రకటించారు, ఇవన్నీ మంచివే. ఆ దాడి ఎంత బాధాకరమైంది ఇవన్నీ కూడా చెప్పారు. అందరూ దేశం చాలా దే ఇతర దేశాలు కూడా ఏకీభవించాయి, ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధమైన మంత్రి పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ చాలా విస్తృతమైన అవగాహన కలిగి ఉంది అధ్యయనం ద్వారా అని అందరూ భావించే పవన్ కళ్యాణ్ మతం మీద దాడి జరిగింది అని పదే పదే అంటే, మొన్న కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన దాడి భారతదేశం మీద జరిగిందా, హిందూ మతం మీద జరిగిందా? చాలా స్పష్టత కావాలి ఈ విషయంలో. భారతదేశాన్ని దెబ్బతీయటానికి ముస్లిం ఉగ్రవాదులు హిందూ మతస్థులను లక్ష్యంగా చేసుకున్నట్టు సంకేతాలు వాళ్ళు పంపించారు, చేశారు కూడా. నిస్సందేహంగా పాకిస్తాన్ ప్రేరణతో పాకిస్తాన్ సైన్యాధిపతి జనరల్ మునీర్ మాటల నేపథ్యంలో వచ్చిన ముస్లిం ఉగ్రవాదులు, అందులో ఏం సందేహం లేదు. కానీ ఉగ్రవాదానికి మతం లేదని చాలాసార్లు మనం చెప్తుంటాం. ఉగ్రవాదానికి కానీ, ఆ మాటకు వస్తే బాధితులకు కానీ మనం చూసాం చాలా సందర్భాల్లో ఇలాంటి పరిణామాలు. ఆ వచ్చిన వాళ్ళు ఫలానా మతానికి సంబంధించిన చదవమని లేదా సంకేతాలు చూపించమని వాటి అన్నిటిని బట్టి వాళ్ళను వేటాడారు, హతమార్చారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, సూత్రం చేయాల్సింది ఏంటి? మతం మీద దాడి చేశారన్న, హిందూ మతం మీద దాడి చేయటం వాళ్ళ ఉద్దేశం అయితే, హిందువులు ఇంకా ఇతర చోట్ల కూడా చాలా అందుబాటులో ఉంటారు. ఆ మాటకు వస్తే పాకిస్తాన్లోనే ఉన్నారు ఇప్పటికి కూడా హిందువులు అనేవాళ్ళు, లేరనేమీ లేదు. హిందూ దేవాలయాలు ఉన్నాయి, వాళ్ళు వేధింపులకు గురవుతున్నారు బంగ్లాదేశ్లో కానీ అక్కడ కానీ, సందేహం ఏం లేదు. అది అసలు ఆ మాటకు వస్తే భారతదేశం నుంచి పాకిస్తాన్కు వెళ్ళిన, అక్కడ బాగుంటుందని వెళ్ళిన ముస్లింలు కూడా వేధింపులకు గురవుతున్నారు. అది అక్కడ ఉన్నటువంటి సైనిక మతతత్వ అధికార కూటమి యొక్క లక్షణం. దానికి హిందూ ముస్లిం మతాల మధ్య ఏదో వైరుధ్యం ఉందన్నట్టు భావించి మొన్న దాడి హిందువుల మీద జరిగింది. హిందువులు చనిపోయిన వాళ్ళు హిందువులే, భారతీయ హిందువులు, భారతీయ హిందువులు వాళ్ళు ముందు భారతీయులు, తర్వాత హిందువులు. మనం తరచూ చెప్తుంటాం కదా, ముందు భారతీయుని తర్వాత పలానా కులం మతం, అది ఇప్పుడు కూడా వర్తిస్తుంది కదా. ఆ భారతీయత అనే అంశాన్ని పక్కన పెట్టి హిందువులు వచ్చిన వాళ్ళు ముస్లింలు అనేది చూస్తే ఇది మతపరమైన కోణంలోనే కనిపిస్తుంది. సరే, పవన్ కళ్యాణ్ కాశ్మీరులను సారీ కాంగ్రెస్ను దృష్టిలో పెట్టుకొని ఈ విమర్శలు చేసినట్టు కనిపించినా సూడో సెక్యులరిస్టులు ఇవన్నీ కూడా ఈ పదాలు మామూలు సంఘ పరివార పరిభాష అంతా ఆయన వాడారు. ఏంటి సూడో సెక్యులరిస్టులు అక్కడ? వాళ్ళను భారతీయులు కాబట్టి ముందు టార్గెట్ చేశారు. భారతదేశాన్ని దెబ్బతీయటం వాళ్ళ లక్ష్యం, వాళ్ళ ప్రధాన లక్ష్యం, కుట్ర. అలాగే పాకిస్తాన్కు మద్దతుగా ఉండేటటువంటి దేశాల యొక్క కుట్ర. దానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అమెరికా మెప్పు కోసం మేము చాలా కాలంగా ఉగ్రవాద శక్తులను పోషిస్తూ వచ్చామని పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఎవరో ఉన్నారు, ఆయన ప్రకటించాడు అధికారికంగా ఒక ఛానల్తో. అది ఉంది, కావాలంటే చూడొచ్చు మనం. ఇలాంటివి మనం చూడకుండా సరే చైనా మద్దతు ఇస్తూ ఉంటుందంటారు. ఈ సమయంలో చైనా అయితే ముందుగా భారతదేశానికి మద్దతు తెలిపింది, భారత ప్రభుత్వం కూడా దానికి స్పందించింది. ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ సమయంలో కూడా భారత ప్రధాన న్యాయమూర్తి షాంఘై సహకార బృందం కింద అక్కడ సమావేశానికి హాజరవుతున్నారు. మనం వాళ్ళకు కూడా బ్రీఫ్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఈ రెండు దేశాలు చారిత్రకంగా వస్తున్న సమస్య, భారతదేశం మీద కక్ష కట్టిన పాకిస్తాన్ సైనిక కూటమి, దాంతో ఉన్నటువంటి దుష్టశక్తులు వాళ్ళందరూ చేస్తున్నటువంటిది. దీనికి మతం అనేది ఒక ముసుగు. అంటే మేము హిందువుల మీదే చేసాము, భారతదేశం మీద కాదు అని వాళ్ళు ఒక అభిప్రాయం కలిగిస్తే దాన్ని మనం కూడా బలపరచటం అది రాజనీతి, అది రాజ్యాంగబద్ధమా? అసలు పౌరులను మతాల వారీగా విభజించడానికి మనకు అవకాశం ఉందా? వాళ్ళెవరో ముష్కరులు దుష్టబుద్ధితో, కుట్రతో, దుశ్చింతతో మతాల వారీగా విభజించే ఒక ప్రయత్నం చేస్తే దానికే మనం కొట్టుకుపోయి దేశం మీద దాడి జరిగింది అన్న దానికంటే మతం మీద జరిగింది అన్నది చెప్తే, మామూలు వాళ్ళు చెప్తేనో సంఘ పరివార సంస్థలో ప్రతినిధులు చెప్తేనో ఓకే, వాళ్ళ వాళ్ళ రాజకీయాలు మజ్లిస్ అలా మాట్లాడుతుంది, ఆర్ఎస్ఎస్ ఇలా మాట్లాడుతుందని మనం అనుకోవచ్చు. కానీ ఒక ఉప ముఖ్యమంత్రి అంటే అందరికీ సంబంధించిన ఒక ఉప ముఖ్యమంత్రి, ఆ సభలో ఉన్న కొంతమందిని చూపించి అంతమంది ముస్లిం నాయకులు లేరన్నారు. నిజంగా లేరండి, ఊరికే అనుకోవటమే. కానీ మన మన శాసనసభలో ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్కలు తీయండి. రాష్ట్రంలో శాతం నేను దాంట్లో పోవడం లేదు, అసలు ఈ చర్చ అది కాదు.
ఉగ్రవాదాన్ని అణచివేయటము, కాశ్మీర్ను నిలబెట్టుకోవటము, భారతదేశ ప్రయోజనాలు భద్రత చూసుకోవటము, బాధితులకు సహాయపడటము, ఇవన్నీ దేశం సమైక్యంగా ఒక తాటి మీద నిలబడితేనే జరుగుతాయి. మీరు ఏ సమయంలో అయితే ఇది మతపరమైన అంశంగా మీరు చేస్తారో అప్పుడు తప్పకుండా మతాల మధ్య విభజన, విద్వేషాలు వస్తాయి. తెస్తా తేవడమే కదా పాకిస్తాన్ కుట్ర అంటే. We are walking straight into the Pakistan trap. అన్నదమ్ములే కొట్లాడుకుంటారు ఒకటే ఇంట్లో, ఇంకా మతం ఏంటి కులం ఏంటి? అన్నదమ్ములు ఎంత ఘోరమైన వార్తలు మనం చదువుతున్నాం. పాకిస్తాను భారతదేశం అవిభజన జరిగినప్పటి పరిస్థితులు అవన్నీ మనకు ఇంకా గుర్తున్నాయి కదా. మీరు కూడా పాట రాయించారు కదా. కాబట్టి దీన్ని తీసుకొని మీరు పాకిస్తాన్కి పోండి, ఎవరండి చెప్పడానికి ఎవరికైనా కానీ మీరు పాకిస్తాన్కి పోండి అక్కడికి పోండి అని అంటే మతపరమైన కోణం కాదు, దేశ రక్షణ దేశ సమైక్యత ముఖ్యమైన ఎవరైనా చెప్పిన వాళ్ళందరూ పాకిస్తాన్ను బలపరిచినట్ట. నాకు తెలిసి ఈ దేశంలో ప్రధాన రాజకీయ పార్టీ నాయకులు ఎవ్వరు ఎవ్వరు పాకిస్తాన్ను బలపరుస్తున్నట్టుగా మాట్లాడలేదు. అలా చిత్రించే ఒక ప్రయత్నం చేశారు మీరు. అంతెందుకు, గతసారి బీహార్ ఇదే బీహార్ ఎన్నికల్లో మోదీ గారు నితీష్ కుమార్ను లాలూ ప్రసాద్ యాదవ్ను కూడా మియా మియా ముషారఫ్ ఏజెంట్లనే అన్నారు. గుజరాత్లో అదే అన్నారు. రెండు వేల పదిహేనులో ఆయన ఎన్నికల ప్రచారం అంతా దాని మీద ఆధారపడి ఉంది. నిజమా అది? నేను పొద్దున ఇందాక చూస్తున్న మిత్రుడు తులసిరెడ్డి అక్కడ మాట్లాడుతూ అంటున్నారు, భారతదేశం నాలుగు యుద్ధాలు చేస్తే నాలుగు యుద్ధాల్లో మూడు కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే జరిగాయి, వాటిలో గెలిచారు. అంటే నలభై ఎనిమిదిలో అసలు మొదట, తర్వాత అరవై ఐదు, డెబ్భై ఒకటి ఈ యుద్ధాలు ఎవరి హయాంలో జరిగాయి, ఎవరి వాటిని గెలిచారు? కార్గిల్ అది వాజ్పేయి హయాంలో జరిగింది, అది కూడా అంతకుముందు యుద్ధాలంతా విస్తృతమైంది కదా. కార్గిల్ యుద్ధం చాలా పెద్దది, చాలా దిగ్భ్రాంతికరమైంది. కానీ దాని మీద ఒక నివేదిక, అసలు అక్కడ లోపాలు ఏమున్నాయని పరిశీలించడానికి ఆ ప్రభుత్వమే ఒక నివేదిక వేసింది. అది ఇప్పుడు కూడా ఇంతకుముందు జరిగినటువంటి ఘటనల మీద నివేదికలు పూర్తిగా అందుబాటులో లేవు, వైఫల్యం ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చేయాల్సింది నిఘాను పటిష్టం చేసుకోవటము, సాయుధ దళాలను అప్రమత్తం చేయటము, కాశ్మీర్ను మనతో నిలబెట్టుకోవటము, ఉగ్రవాదులను అణిచేయటం తప్ప దీన్ని మత కోణంలో చూడాల్సిన అవసరం ఉప ముఖ్యమంత్రి గారికి ఏముంది? అలా లేని వాళ్ళందరూ కుహనా అని, అలా ఉన్నవాళ్ళు మతపరంగా మాట్లాడే వాళ్ళే అసలు సిసలు దేశభక్తులని ఎలా చెప్తున్నారు? ఈ హైపర్ నేషనలిజం, అధీకృత దేశభక్తికి రాజ్యాంగ భద్రత ఉందా? రాజ్యాంగం ఒప్పుకుంటుందా అసలు? ఆలోచించాలి. నేను చివరిలో కోసం ఒక విషయం చెప్తాను. కొసన పాక్ ఇప్పుడు కాశ్మీర్లో మన్సూర్ అనే ఒక కానిస్టేబుల్ రెండు వేల ఇరవై రెండులో ఉగ్రవాదులతో పోరాడుతూ ప్రాణాలు అర్పించాడు. అతనికి భారత ప్రభుత్వం శౌర్య చక్ర ఇస్తే అతని తల్లిగారైన షమీం భర్తతో సహా వెళ్ళి తీసుకున్నారు. కాశ్మీర్లో ఒక ప్రాంతానికి చౌక్ అని కూడా అతని పేరు పెట్టారు, మన్సూర్ చౌక్ అని. ఇప్పుడు ఆమెను కూడా వెనక్కు పంపిస్తున్నారు పాకిస్తాన్ పౌరుల్లో భాగంగా. ఎందుకంటే ఆమె పీఓకే నుంచి, ఆక్రమిత ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చారు. ఆమె ఏమంటున్నారు, నేను ఇక్కడే ఉంటాను, నా దేశం మీద. ఆమె కొడుకు కూడా పోయాడు, ఆమెకు రాష్ట్రపతి పథకం కూడా ప్రకటించారు. కాబట్టి మనం మత మతం పరంగానే మాట్లాడదామా? నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది ప్రాణాలు కాపాడిన పోనీ రైడర్ ఆదిల్, ఉగ్రవాద బృందంలో ఉన్నటువంటి ఆదిల్ ఇద్దరు ముస్లింలే. కాబట్టి జా దేశాల మధ్య సమస్యలను, అంతర్జాతీయ రాజకీయాలతో ముడిపడిన అంశాలను, మతతత్వాన్ని కూడా దాంట్లో ఒక ఆయుధంగా వాడతారు. అందులో సందేహం, దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది చూడాలి. మోదీ ఈరోజు ప్రధానమంత్రి రక్షణ సమీక్ష చేశారు, తగిన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడన్నా మోదీ గారు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఇది ముస్లింలు హిందువుల మీద చేసిన దాడి అని ప్రకటించారా? ఎవరన్నా ప్రకటించారా? ప్రకటించినప్పుడు ఆ ఇంటర్ప్రిటేషన్, ఆ వ్యాఖ్యానం ఎందుకు చెప్తున్నారు? ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలి కదా. మాట్లాడితే మతపరంగా అంటే సనాతన అనేదాన్ని మీరు పట్టుకొని ఉండొచ్చు, బాధపడి ఉండొచ్చు మీరు. కానీ ఈ సమయంలో దేశ రక్షణ అన్న కోణంలో దీన్ని చూడకుండా, ఉగ్రవాదం అణచివేత అన్నది చూడకుండా మళ్ళీ ఆ మత రాజకీయాలు ఇక్కడ తీసుకున్న దాన్ని చూసుకోవడానికి పెద్ద సంఘ పరివారం ఉందండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరో వచ్చి దాన్ని చెప్పాల్సిన అవసరము లేదు, అది నిలబడదు. ఇంతవరకు నేను అడుగుతున్నాను, కాంగ్రెస్ వాళ్ళు తప్పులు ఒప్పులు అనేకం చేశారు, అందులో ఏం సందేహం లేదు. కాంగ్రెస్ను సమర్థించాల్సింది లేదు. కానీ కాంగ్రెస్ను ఈ కోణంలో ఎందుకు విమర్శించాలి? మీరు అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్ పాల్గొని బలపరచలేదా? కమ్యూనిస్టులు బలపరచలేదా? ప్రాంతీయ పార్టీలు బలపరచలేదు? ఎవరు బలపరచలేదు? ఎందుకు అనవసరంగా ఇతరుల మీద ముద్రలు వేసి తక్కువ చేసి ఆ రంగ ఆ సెక్షన్స్లోకి వెళ్ళాలని దానికి ఇది ఒక మంత్రంలాగా ఎందుకు వాడుతున్నారు? ఖచ్చితంగా ఇది భారతదేశం మీద దాడి, భారతదేశ ప్రజలను మతాల వారీగా విభజించేటటువంటి కుట్ర. ఈ ట్రాప్లో మనం పడకూడదు. ఈ విషయం చెప్పిన వాళ్ళు కుహన లౌకికవాదులు కాదు, నిజమైన లౌకికవాదులు. ఎందుకంటే భారత ప్రభుత్వం కూడా చెప్పడం లేదు.
కాదు, నా వాదనకు మద్దతుగా భారత ప్రభుత్వం లేదా మోదీ ఎక్కడన్నా ఇది మతం మీద దాడి అని చెప్పుంటే అది చూపించండి. మీరు కాంగ్రెస్నే కాదు బీజేపీని కూడా అధికారికంగా ఎవరో అధికార ప్రతినిధులు నూపూర్ శర్మో లేకపోతే ఇంకెవరో ఆయన ఎవరు దూబే లాంటి వాళ్ళు మాట్లాడితే అది ప్రామాణికం కాదు. ప్రా అధికారికంగా కేంద్రం కానీ బీజేపీ కానీ ఇంకెవరైనా కానీ ఇది హిందువులకు వ్యతిరేకమైన మతపరమైన దాడి అన్నారా, భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రదాడి అన్నారా? కాబట్టి మీరు కాంగ్రెస్ను విమర్శించటం బీజేపీ ఎన్డీఏకి అవసరం, అందులో మీరు చేయొచ్చు అది రాజకీయంగా. కానీ దాన్ని ఇలాంటి సున్నితమైన సందర్భంలో దానికి మత కోణం ఆపాదించి మరోవైపు మరల్చడం మటుకు భావ్యం కాదు అని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. తర్వాత ఇంక చూద్దాం. తర్వాత సెక్యులరిజం అని మీరు అన్న తర్వాత, లౌకిక తత్వం అన్న తర్వాత హిందూ ముస్లిం అనే విభజన తేవటమే అసందర్భం. దీనికి భిన్నమైంది, అది అతీతమైంది. నేను ఈ మాట తిరుపతి లడ్డూ దగ్గర నుంచి మొన్న గోశాల వరకు ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంది. మీరు ఇలాగే మాట్లాడుతున్నారు. అప్పటి లడ్డూ ఫార్ములానే మీరు ఇప్పుడు కాశ్మీర్కి కూడా ఆపాదింప చేస్తే ఎట్లా అండి? అప్పుడు ఇదే అన్నారు, అప్పుడు ఏమయ్యారు? అప్పుడు కూడా అందరు ఖండించారండి. అలా అయితే పంజాబ్లో వచ్చింది సిక్కు ఉగ్రవాదం, హిందూ ముస్లింలు ఇద్దరు కాదు. ఇందిరాగాంధీ దానికి బలైపోయారు. సిక్కులు కూడా భారతీయులే కదా. దాని మీద కా కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి చాలా చేశారు హత్యాకాండ, అది దేశం అంతా ఖండించింది. రా ఆయన రాహుల్ రాజీవ్ గాంధీ గెలిచాడు. తర్వాత తర్వాత పంజాబ్లో కాంగ్రెస్ కూడా గెలిచింది. ఇవి కాశ్మీర్లో మూడు వందల డెబ్భై తీసేయడానికి ముందు బీజేపీ కూడా గెలిచింది. సో ప్రజలు రాజకీయాలను బట్టి నిర్ణయాలు చెప్తారు. కానీ మీరు ప్రతి దాన్ని ఈ రెండు మతాల సమస్యలాగా తీసుకుంటే మిగిలిన మతాలు ఏమైపోవాలి? క్రైస్తవ మతం కానీ, ఇలా జైన మతం కానీ, బౌద్ధ మతం కానీ, ఇంకా కొద్ది మందిగా ఉన్న పార్సీలు కానీ, ఎవరెవరు ఎంతమంది ఉన్నారు భారతదేశంలో? వందలాది శాఖలు ఉపశాఖలు ఉన్నాయి ఈ దేశంలో. కానీ మనం అందరం భారతీయులం. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే. అనంత జీవన గమనంలో అలుపు ఎరుగని శ్రామికులైన అది అది ఆ స్పిరిట్ ఉండాలి, అది దేశభక్తి అవుతుంది. కానీ ప్రతిదాన్ని మత మార్గంలోకి మళ్ళించాలనుకోవటం పొరపాటు.